పరమేశ్వరుడికి అభిషేకం ఆవు పాలతో సర్వసుఖాలను ఇస్తుంది. ఆవు పెరుగుతో ఆరోగ్యము, బలము, యశస్సునిస్తాయి. ఆవు నెయ్యి ఐశ్వర్యాభివృద్ధిని కలగజేస్తుంది. పంచదార దుఃఖ నాశనము కలగజేస్తుంది. అలాగే తేనె తేజో వృద్ధిని, చెరుకు రసం ధనవృద్ధిని కలగజేస్తాయి. కొబ్బరి నీళ్లు సర్వ సంపదల్ని వృద్ధి చేస్తాయి. భస్మ జలం అయితే మహాపాపాలని హరింపజేస్తుంది. గంధము పుత్రలాభము, పుష్పజలం వలన భూలాభము జరుగుతుంది. బిల్వ జలం వలన భోగభాగ్యాలు, గరికె వేసిన జలం వలన నష్టద్రవ్య ప్రాప్తి, నువ్వుల నూనె అపమృత్యుహారము, రుద్రాక్షలు వేసిన జలం వలన మహదైశ్వర్యము, సువర్ణ జలం దరిద్రనాశనము. అన్నాభిషేకంతో రాజ్యప్రాప్తి, ఆయుర్వృద్ధి, సుఖజీవనము, మోక్షప్రాప్తి లభిస్తాయి. ద్రాక్ష పండ్ల రసముతో సకల కార్య జయము లభిస్తుంది. ఖర్జూర ఫలమైతే శత్రు బాధలను తొలగిస్తాయి.